హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్లౌజ్ నేను ఇంతకుముందు ఒక 6 ఇయర్స్ బ్యాక్ నేనే కుట్టా అండి. ఇప్పుడు ఆ కస్టమరు దీని ప్రకారం కొత్తగా డిజైన్ కుట్టమనైతే ఇచ్చారండి. ఇది ఆది బ్లౌజ్ అండి. మనం ముందుగా ఈ ఆది బ్లౌజ్తోనైతే మనం మెజర్మెంట్స్ అయితే తీసుకుందామండి. ముందుగా మనం ఎప్పుడూ కూడా బ్యాక్ పార్ట్ యొక్క కప్పును కొలుచుకుంటాం కదా అండి, అలానే కొలుచుకోవాలండి. ఇందులో వీడియోలో కనిపించడం లేదండి, కరెంటు పోయిందండి మా ఏరియాలో. అందుకని నేను ఫోను టార్చ్ లైట్ తోటి వీడియో చేస్తున్నా అండి. కొంచెం చీకటిగా ఉందనేసి అక్కడ అటు సైడు వీడియో కొంచెం కట్ అయ్యిందండి, ఏమనుకోకండి. ఎప్పుడూ కూడా మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలండి. ఈ బ్లౌజుకి కూడా నేను సేమ్ అలానే కొలతలు అనేవి పెట్టానండి. బ్లౌజు మొత్తం పొడవు వచ్చేసి 15.5 ఇంచులు ఉందండి. 15 తర్వాత ఒక 2 గీతలు ఎక్కువగా ఉందనేసి నేను 16 ఇంచులు, అంటే మనకి నడుం బెల్ట్ వేసేటప్పుడు ఖర్చులోకి ఒక పావు ఇంచు పోతుంది కదండి, దానితో కలిపేసి నేను ఇంకా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసేసుకొని మొత్తం 16 ఇంచులకైతే మార్కింగ్ చేశానండి. అలాగే లూజ్ వచ్చేసి మనకి 10.5 ఇంచులు అయితే ఉందండి. 10.5 ఇంచులతోటైతే మార్కింగ్ అయితే చేసుకున్నాను. అలాగే బ్లౌజ్ యొక్క సైడ్ కూడా సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్ కోసం అలాగే షోల్డర్ కోసం అయితే మనం మార్కింగ్ చేసుకుందామండి. నెక్ వచ్చేసి నేను 3 ఇంచులతోనైతే మార్కింగ్ చేశాను. అలాగే షోల్డర్ కూడా 3 ఇంచులతోటి మార్కింగ్ చేశాను. అలాగే చంక అంటే ఆర్మ్ వచ్చేసి 7 ఇంచులతోటి అయితే మార్కింగ్ చేశాను అండి. నేను ఫస్ట్ నెక్ 3 ఇంచులు పెట్టాను కదండి, 3 ఇంచులు సరిపోతుందా లేదా అని నాకు డౌట్ వచ్చేసి 3.5 ఇంచులు మార్కింగ్ చేద్దామనేసి 3.5 ఇంచులతో మార్కింగ్ చేశా అండి. అలాగే నెక్ డౌన్ వచ్చేసి కూడా మనం 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలండి. 2.5 ఇంచులు అయితే పెట్టానండి నెక్ డౌను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలిపేస్తూ ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకుందామండి. నేను ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసే వీడియోని కూడా పోస్ట్ చేస్తా అండి. కొత్తగా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదండి డిజైను, అది కుట్టమనేసి అయితే చెప్పారు కస్టమరు. అందుకోసమని నేను కటింగ్ అయితే చేస్తున్నా అండి. అలాగే ఆర్మ్ రౌండ్ కోసం 1.5 ఇంచులు, అలాగే నెక్ రౌండ్ కోసం 1/2 ఇంచే పెట్టేసా అండి. హాఫ్ ఇంచుతో ఇలా మార్కింగ్ చేసుకొని మనం ఆర్మ్ రౌండ్ కోసం ఇలా 6 స్కేల్ని అయితే యూజ్ చేసుకోవాలండి. కరెక్ట్గా రౌండ్ అయితే వస్తుంది. నెక్ నేను వెడల్పు అవుతుందా చిన్నగా అవుతుందా అనేసి 1కి 2 సార్లు అయితే చెక్ చేసుకున్నా అండి. ఇలా మార్కింగ్ మొత్తం చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒకసారి బ్లౌజ్ మొత్తం కూడా పొడవు చూసుకున్నా అండి. చూసుకున్న తర్వాత ఇక్కడ మనం బ్యాక్ పార్ట్కి వెనక సైడు డాట్స్ వేస్తాం కదండి, ఆ డాట్స్ కోసం నేను ఇక్కడ కొలతలు అయితే తీసుకున్నా అండి. 4 ఇంచుల పొడవుతో ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నా అండి.
ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇక మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో సేమ్ అదే మార్కింగ్ మీద బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇందాక ఫస్ట్ నేను కొలతలు పెట్టే టైంలో బ్లౌజ్కి ఖర్చు ఉంది కదా అండి, నేను ఎక్స్ట్రా అయితే పెట్టలేదండి. మళ్ళీ ఎక్స్ట్రా పెట్టకపోతే క్లాత్ కొంచెం మరింతనే ఉంది కదా అండి. నేను కట్ చేసే సమయంలో చూసుకున్నాను, అయ్యో నేను ఎక్స్ట్రా ఏమీ పెట్టలేదు కదా అనేసి ఉన్నదానికన్నా ఒక 1 ఇంచు ఎక్స్ట్రా అయితే నేను కట్ చేసుకున్నా అండి. ఇవి వెనక మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, డాట్స్ కోసం నేను మార్కింగ్ చేసిన దాని మీద చిన్న టక్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇక ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కోసం క్లాత్ని 4 మడతలుగా వేసుకోవాలండి. వేసుకొని ఇక్కడ చివరలు ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే వాటిని స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనకి కట్ చేయటం ఎటు సైడ్ అయితే వీలుగా ఉంటుందో అటు సైడ్ చూసుకొని అయితే మనం వేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుందామండి. ఆది బ్లౌజ్ తోటి ఒకసారి హ్యాండ్స్ అయితే చూసుకుందాము. ఈ కస్టమరు 1 ఇంచు పొడవు అయితే పెట్టమన్నారండి. ముందు మనం పొడవు పెట్టమన్నారు కదా, ఎంతైతే పెట్టాలనుకుంటున్నామో ముందు అంతవరకు ముందు మనమైతే మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాతనే మిగిలిన అసలు హ్యాండ్ పొడవునైతే చూసుకోవాలి. ఇలా 1 ఇంచు మార్కు పెట్టేసి ఇప్పుడు బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ ఎంత పొడవు ఉందనేది ఖర్చుని ఇలా పైకి అనేసి అక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ చివర్లో కూడా ఆ ఖర్చును కిందికి అనేసి మనమైతే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి టేప్ తీసుకొని మొత్తం హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఆ ఖర్చు అంటే మనం ఎక్స్ట్రా 1 ఇంచు పెట్టాం కదా, అది కాక 10 ఇంచులు అయితే ఉందండి, 10.5 ఇంచులు ఉందండి. 1 ఇంచు పెట్టాం కదా, 11.5 ఇంచులు అయితే ఉంటుంది. సేమ్ చంకా డౌన్ వచ్చేసి 3.5 ఇంచులతోటి అయితే మనం డౌన్ చేసుకోవాలి. హ్యాండ్ రౌండ్గా కరువు తీసుకోవటం కోసం 2 ఇంచులు మార్కింగ్ చేసి ఇలా హ్యాండ్ షేప్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఆ మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. ఇలా సెంటర్లో ఒక చిన్న టక్స్ ఇచ్చేసి మనం 2 ఇంచులు మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఆ 2 మడతల మీద ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకోవాలండి. ఈ పార్ట్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్కి అయితే రావాల్సి ఉంటుంది. ఇలా టక్స్ ఇచ్చేసి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ జాయింట్ ఉంది కదా, దాన్ని కట్ చేసుకుందాము. ఇక హ్యాండ్స్ అయితే అయిపోయాయి. ఇక ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కోసం ఈ క్లాత్ని ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండాలండి. ఇలా చూసుకొని బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్లాత్ పైన మనం క్రాస్గా చూసుకొని అయితే పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని 2 ఇంచుల వెడల్పుతోనైతే ఇలా మడుచుకోవాలండి. మడుచుకున్న తర్వాత సేమ్ బ్యాక్ పార్ట్ ప్రకారమే మొత్తం కూడా మనం మార్కింగ్ చేసుకుందామండి. అంటే నెక్ అయితే మార్కింగ్ చేయొద్దండి. నేను ప్రస్తుతానికి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే చేశాను. కానీ ఆది బ్లౌజ్తోనైతే నేను ఒకసారి చూసుకుంటానండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ మొత్తం పొడవు సరిపోతుందా లేదా అని షోల్డర్ దగ్గర నుంచి మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేస్తాం కదండి, అక్కడ వరకు అయితే చూసుకోవాలి. అలాగే ఉక్సుల పట్టి వైపు ఉండే నెక్ తోటి అయితే మనం నెక్కును కొలుచుకోవాలండి. మరీ లాగకూడదండి, లాగకోకుండా నార్మల్గా పట్టుకొని అయితే చూడాలి. అలాగే సైడ్ కూడా పొడవు సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. చంక వైపు ఒక పావు ఇంచు కరువు అంటే లోపలికి కొంచెం మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి మనం ఏ విధంగా అయితే కరువు తీసామో అలానే ఫ్రంట్ పార్ట్కి కూడా కరువు తీసేసుకోవాలండి. ఇక మార్కింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కానీ మనం ఏ వర్క్లోనైనా కూడా సక్సెస్ అవ్వలేమండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆది బ్లౌజ్ తోటి మనం ఫ్రంట్ నెక్ని అయితే చూసుకుందామండి. ఇది కొంచెం చిన్నగానే అనిపిస్తుంది కాబట్టి కొంచెం కట్ చేసుకుందామండి. ఇది ఇలా కట్ చేసినా కూడా నెక్ సరిపోనట్టే ఉంది. ఆది బ్లౌజ్ తోటి ఒకసారి చెక్ చేసుకుందామండి. ఎప్పుడూ కూడా నెక్కుని మనం ఉక్సుల పట్టి వైపు ఉండే నెక్ తోటి అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సరిపోయిందండి నెక్. ఇలా మనం ఉల్టా పల్టాకి వేసేసుకొని చూసుకోవాలండి. నెక్ అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడు మనం డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం ఇలా చిన్నగా మూడు వైపులు టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఇక మిగిలిన క్లాత్లోనైతే మనం నడుం బెల్ట్ వేస్తాం కదండి. నడుం బెల్ట్కి ఇలా అంచులు ఉండే క్లాత్లను అయితే కట్ చేసుకోవాలండి. ఇవి రెండు పీసెస్ ఉన్నాయండి. తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అండి. ఇది మంచిగానే సరిపోనే ఉంది కదా అనేసి నేను సరిపోతుందని అయితే కట్ చేసాను అండి. కొద్దిగా దీనికి ఏమన్నా ఎక్స్ట్రా ముక్కలు ఏమన్నా పడితే మాత్రానికి ఇలా జాయింట్ అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ చివరిలో ఉన్న ఈ పీస్ని అయితే కట్ చేసుకోవాలండి. నేను ఒకటికి రెండు సార్లు చూసా అండి, ఏ క్లాత్ సరిపోతుంది ఏందనేసి. ఇలా చివరి వైపు ఉండి ఈ క్లాత్ని అయితే కట్ చేశాను. మనం స్టిచ్ చేసే సమయంలోనైతే చూసుకోవచ్చు. ఇలా అయితే సెట్ చేశానండి. అలాగే మనకి ఉక్సుల పట్టీకి కావాలి కదండి అంచుల వైపు ఉండే క్లాత్, ఈ రెండు ముక్కలు అయితే సరిపోతాయండి. జాయింట్ వేసుకుంటే ఉక్సుల పట్టీకి అయితే సరిపోతుంది. అలాగే మనకి ఇంకొక షేప్ బెల్ట్ కావాలి కదా, ఆ షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఈ క్లాత్ పైన అయితే నేను సరిపోతుందని చూసుకుంటున్నాను. క్లాత్ అయితే సరిపోతుందండి. ఇక ఈ నెక్కి అంటే నేను కుట్టబోయే ఈ నెక్కి మనం హెమ్మింగ్ చేయడం అంటూ ఏమి ఉండదండి. డిజైన్ ఉంటుంది కాబట్టి నేను క్రాస్ ముక్కలు ఏం తీసుకోవట్లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. దీని స్టిచ్చింగ్ వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.